హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ మనం ఎగ్ పులుసు ఎలా చేసుకుందామో చూసుకుందాం అండి. చక్కగా కొంచెమే గ్రేవీతో ఎగ్ పులుసు ఎలా చేసుకుందాం చూద్దాం. ముందు బాయిల్ చేసుకున్న ఎగ్స్ని పక్కన పెట్టుకుందామండి. పక్కన బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకొని వాటిని పొట్టు తీసి చిన్న చిన్న ఘాట్లు పెట్టుకొని పక్కకు ఉంచుకుందామండి. తర్వాత ఒక కడాయి పెట్టి, ఎన్ని కళాయిలు ఉన్నా ఏమో కానండి, మా ఇంట్లో ఈ పాత కళాయిలో చేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. ఎవరింట్లోనైనా ఇలానే ఉంటే కామెంట్ చేయండి. తర్వాత అదే ఆయిల్లో కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఎగ్స్ వేయించుకొని అవి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత అదే కడాయిలో కొంచెం ఆయిల్ పోసుకొని కొంచెం జీలకర్ర, ఉల్లిగడ్డలు వేసుకుని అవి కూడా గోల్డెన్ ఫ్రై కలర్లో వచ్చేంత వరకు, లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకొని తర్వాత దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అది కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని అది కూడా కలుపుకోవాలండి. కలుపుకొని ఈలోపు పక్కన చింతపండుని కొంచెం నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందాక మనం పసుపు ఉప్పు వేసుకున్న ఆనియన్స్లో ఇందాక వేయించి పక్కన పెట్టుకున్న కోడిగుడ్లోనే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం కారం వేసుకొని అది కూడా మంచిగా చక్కగా కారం ఫ్రై అయ్యాలండి. కొంతమంది ఏం చేస్తారంటే కారం వేయగానే పులుసు పోస్తారు. అలా వేయటం వల్ల కొంచెం పులుసు అనేది కారం వాసన వస్తుందని అలా వేయకూడదు. ముందు ఎగ్స్ని మంచిగా కారంలో మగ్గిన తర్వాత చింతపులుసు పోసుకోవాలండి. మనం పులుపుకి ఎంత సరిపోతుందో అంత పులుసు పోసుకోవాలండి. దాంట్లోనే ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, కొబ్బరి పొడి వేసిన అది పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అది కూడా దాంట్లో వేసుకొని ఫ్రై మంచిగా ఉడకనివ్వాలి. తర్వాత దాంట్లోనే ఎల్లిపాయలు ఉంటాయి కదండి, అవి రెండు కచ్చపచ్చగా దంచుకొని దాంట్లో వేసుకోవాలండి. పొట్టు తీసినా ఏం పర్వాలేదు, పొట్టు తీయకపోయినా ఏం పర్వాలేదు. చూడండి ఎంత ఇప్పుడిప్పుడే అంటే ఇప్పుడే కదా మనం పులుసు పోసింది, బాగా మరగనీయాలండి. మరిగిన తర్వాత చిక్కగా అవుతుంది. అప్పటికి బంద్ చేసినప్పుడు మనకి పలుచగానే అనిపిస్తుంది. కొంచెం చల్లారిన తర్వాత.